హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తరుణి, దీనికి ఇలా అయితే ఎలా? నేను ఇంకా నీకోసం చాలా చేద్దాం అనుకున్నాను. దీనికే ఇలా అయితే వాటిని కూడా మిస్ అవుతావు. నాకు అవేమీ వద్దు, నీ ప్రేమ చాలన్నయ్య. నా ప్రేమ కూడా ఉంటుందిలే. వెళ్ళి వెళ్ళు, వెళ్ళి తిను. తినే అన్నం ముందు నుండి లేవకూడదు. తరుణి తన ప్లేస్కి వెళ్తుంది. అందరూ వాళ్ళ బాండింగ్ చూసి మురిసిపోతారు. అలా లంచ్ ఫినిష్ చేశాక చక్రవర్తి గారు, జగదీష్ గారు, అశోక్ గారు, రోహిణి గారు, మహేశ్వరి గారు, కీర్తి గారు ఒక దగ్గర కూర్చొని పెళ్లి గురించి మాట్లాడుకుంటుంటారు. ఇంకా పిల్ల బ్యాచ్ అంటే ద్రోణ, అన్వి, తారక్, తర్ని, పృథ్వీ, అతిథి, రాహుల్, అంజు. మరి దర్శి ఎక్కడ? ఒక దగ్గర కూర్చుంటారు. అందరూ మాట్లాడుకుంటుంటే అన్వి వింటూ చుట్టూ చూసేసరికి ఒక దగ్గర తనకి ఈ అక్వేరియం కనిపిస్తుంది. ఆ అక్వేరియంని చూస్తూ అలాగే లేచి ముందుకు నడుస్తూ దాన్ని టచ్ చేస్తుంది. అందులో ఉన్న ఫిషెస్ని చూస్తుంది. తనకి ప్రశ మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది వాటిని చూస్తుంటే. అన్వి లేవడంతో అందరూ తన వైపు చూస్తారు. తను అక్వేరియం దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు కూడా అది చూసి అక్కడికి వెళ్తాడు వెళ్తారు. ద్రోణ మాత్రం అక్కడే కూర్చుని అన్వి ఫీలింగ్స్ని గమనిస్తున్నాడు. తరుణి నవ్వుతూ, వదిన నీకోటి చెప్పనా, అన్నయ్య ఈ అక్వేరియంని ఈ స్పెషల్గా నీకోసం కట్టించాడు అంటుంది. అన్వి షాక్ అయి నిజంగానా అన్నట్టు చూస్తుంది. అన్విని గమనించి నిజం వదిన అంటుంది. అన్వికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది, కానీ బయటపడలేకపోతుంది. చిన్నగా నవ్వి ఊరుకుంటుంది. చక్రవర్తి గారు ద్రోణాని పిలవడంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. జర్నీ వల్ల అందరూ కూడా నైట్ త్వరగా పడుకుంటారు. మరి ద్రోణ అన్వి ఏం చేస్తున్నారో? ద్రోణ బెడ్పై కూర్చొని అన్వి వైపు చూస్తాడు. అన్వి తనని కోపంగా చూస్తూ పిల్లో తీసుకొని సోఫా దగ్గరికి వెళ్తుండగా ద్రోణ అది గెచ్ గెస్ చేసి, ఇప్పుడు నువ్వు సోఫాలో పడుకుంటే ఆ తర్వాత జరిగే పరిణామాలకి నేను బాధ్యుడిని కాదు అని కూల్గా ఉంటాడు. ద్రోణ అన్న మాటలకి అన్వి అక్కడే ఆగి ఇప్పుడు ఈ మహానుభావుడు ఏం చేస్తాడో అనుకుంటుంది. కానీ మళ్ళీ మొండిగా వెళ్దామని చూస్తుంది. ద్రోణ తను అనుకున్న దానికి చిన్నగా నవ్వుకొని, ఓ అంటే అక్కడే పడుకుందామని ఫిక్స్ అయ్యావు అన్నమాట అని లేస్తాడు. అన్వి సోఫాలో కూర్చొని పిల్లోని సెట్ చేసి అవును అంటుంది. తను పడుకుందామనేసరికి ద్రోణ సడన్గా వచ్చి సోఫాలో పడుకుని తనని అతని మీదకి లాక్కుంటాడు.
ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిన చర్యకి అన్వి షాక్ అయి ద్రోణాన్ని చూస్తుంది. అతను నవ్వుతూ కన్ను కొట్టగానే తేరుకొని కోపంగా చూస్తూ లేవడానికి చూస్తుంది. కానీ లేవలేకపోతుంది. ఎందుకంటే ద్రోణ తన చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుంటాడు. వదలండి నన్ను అని గింజుకుంటుంది. నాకు ఇలాగే బాగుంది, ఇలాగే కలిసి పడుకుందాం. అన్వి కోపంగా చూస్తుంది. నేను ముందే చెప్పాను, నువ్వు ఇక్కడికి వస్తే త్వరగా జరిగే తర్వాత జరిగే పరిణామాలకి నేను బాధ్యుడిని కాదు అని. అన్వి అసహనంగా, ఇప్పుడు మీకు ఏం కావాలి? బెడ్పై పడుకోవడమే కదా, వదలండి, వెళ్ళి అక్కడే పడుకుంటాను. నాకు ఇలాగే బాగుంది, ఇలాగే పడుకుందాం. ఇప్పుడు మీరు వదలలేరో నేను బాల్కనీలోకి వెళ్ళి పడుకుంటాను అని అన్వి అనకముందే ద్రోణ తనని వదిలేస్తాడు. అన్వి లేచి వెళ్ళి బెడ్పై పడుకుంటుంది. ద్రోణ కూడా తన పక్కన పడుకుని తను చూస్తూ కళ్ళు మూసుకుంటాడు. కొద్దిసేపటికి అన్వి కళ్ళు తెరిచి ద్రోణ వైపు చూస్తుంది. మీరు బాగా అల్లరి చేస్తున్నారు వంశీ, ముందు ఎప్పుడూ ఇలా చేయలేదు, ఇప్పుడేంటి కొత్తగా? కానీ మీ ప్రేమ బాగుంది అనుకుని అతని రూపాన్ని మనసు నిండా నింపుకొని మిస్ you Vamsi అంటూ పెదాలతో చాలా చిన్నగా పలికి అప్రయత్నంగా అతని బుగ్గపై చేతిని వేసి నుదుటిపై ముద్దు పెడదాం అనుకుని ద్రోణ ఫేస్ వరకు వెళ్తుంది. కానీ అంతలోనే తను ఏం చేస్తుందో గుర్తొచ్చి ద్రోణకి దూరంగా జరుగుతుంది. కానీ తన మనసు తన మాట వినను అంటుంది. కంటి నిండా నీళ్లతో, ఎందుకు వంశీ నాకు మీరు దగ్గర అవుతున్నారు? మీరు ఇలా దగ్గరైతే నేను మీకు దూరంగా ఉండలేను. మీరు నాకు దగ్గర కాకండి. నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాను వంశీ. ఈ పెళ్ళి అయిపోగానే అందరికీ దూరంగా వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యాను అనుకుని అతని వైపు చూస్తూ పడుకుంటుంది. కానీ నిద్ర పట్టదు. తనకి తెలుసు ద్రోణకి నుదుటిపై ముద్దు పెట్టకుండా తనకి నిద్ర పట్టదు అని. కానీ అలా చేయకపోతుంది, అలా అని పడుకోలేకపోతుంది. బుద్ధి వద్దు అంటుంటే మనసు ముద్దు పెట్టమని తొందర పెడుతుంది. అలా కొద్దిసేపు మనసుకి బుద్ధికి జరిగిన సంఘర్షణలో మనసు గెలుస్తుంది. అన్వి లేచి ద్రోణ నుదుటిపై ముద్దు పెట్టి, మీరు నా ఎదురుగా ఉంటే నా మనసు మీకు దూరంగా ఉండలేదు వంశీ అనుకుని తనని చూస్తూ నిద్రపోతుంది. అప్పటి వరకు అన్వి చేసింది మొత్తం కళ్ళు మూసుకునే తన మనసులో మాటలు వింటూ తన మూమెంట్ని చూస్తున్నాడు ద్రోణ. అన్వి నిద్రపోతుందని కన్ఫర్మ్ చేసుకున్నాక కళ్ళు తెరిచి తనని చూస్తూ, నేనంటే ఇంత ప్రేమను పెట్టుకుని ఎందుకే నాకు దూరంగా ఉంటున్నావు? ఈ పెళ్ళయ్యాక నా నుండి దూరం వెళ్ళిపోతావా? నిన్ను నా నుండి ఎవ్వరూ దూరం చేయలేరు, అది ప్రాణమైనా సరే అనుకుని అన్వి తలని తన ఎదపై పెట్టుకుని హగ్ చేసుకుని తన తల నిమురుతూ నిన్న నైట్ జరిగింది గుర్తు తెచ్చుకున్నాడు. దర్శి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తుండగా అనుకోకుండా అది స్ట్రైక్ స్ట్రక్ అవుతుంది. అది ఎందుకు స్ట్రక్ అయ్యిందో తెలియక చెక్ చేస్తుంటే కొంచెం ముందుకి ఫార్వర్డ్ అయి ద్రోణ అన్వి మధ్య గొడవ జరిగిన రోజు ఫుటేజ్ వస్తుంది. ఆ రోజు అది ఎందుకు వచ్చిందో అర్థం కాక చూస్తుండగా నైనా లోపలికి వస్తూ కనిపిస్తుంది. అన్వి కన్సీవ్ అయ్యింది అని అందరికీ కాల్ చేసి చెప్తారు చక్రవర్తి గారు. అందరు అందులో నైనా ఫాదర్ కూడా ఉంటారు. అతనికి చెప్పగానే నైనా ఫాదర్ నైనాని పిలిచి అదే విషయం చెప్తారు. అన్వి కన్సీవ్ అన్న మా అన్న మాట విన్న నైనా ఫస్ట్ షాక్ అయి తర్వాత కోపంగా మారుతుంది. తన ఫేస్ తన కోపం చూస్తే తన తండ్రికి తనపై అనుమానం వస్తుందని మంచి గుడ్ న్యూస్ చెప్పారు డాడ్, నేను వెళ్ళి కంగ్రాట్స్ చెప్పొస్తాను అని కన్నింగా నవ్వుకుంటూ ద్రోణ ఇంటికి వస్తుంది. నైనాని చూసిన దర్శి షాక్ అవుతాడు. ఈ రాక్షసి ఎప్పుడొచ్చింది అనుకుని డౌట్గా తన వైపు చూస్తాడు. నైనా ఇంట్లో ఎవరైనా ఉన్నారేమో అని తొంగి చూస్తూ కానీ అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో మెల్లగా లోపలికి వెళ్ళేసరికి అప్పుడే అన్వి రూమ్ నుండి ఏడుస్తూ వస్తూ కనిపిస్తుంది. ఎలాగైనా తనని చంపేయాలనుకుంటుంది. కానీ చరణ్తో డీల్ కుదుర్చుకోవడం వల్ల తన్ని ఏం చేయలేక కడుపులో అప్పుడే ప్రాణం పోసుకున్న బిడ్డని చంపాలని ఫిక్స్ అయి అక్కడే కొంచెం దూరంలో ఆయిల్ ఉండడంతో తనకి ఒక ఆలోచన వచ్చి దాన్ని తీసుకుని అన్వి రాకముందే స్టెప్స్ పై వేసి అక్కడి నుండి వెళ్ళి చాటు నుండి చూస్తుంది. అన్వి స్టెప్స్ దిగుతూ ఆయిల్పై కాలు వేసి స్లిప్ అయి మెట్లపై నుండి కింద పడుతుంది. తర్వాత ద్రోణ రావటం, అన్విని హాస్పిటల్కి తీసుకెళ్లటం చూసి నైనా హ్యాపీగా ఫీల్ అవుతూ ఈరోజు ఇది అన్వి కడుపుతో ఉందని అందరూ హ్యాపీగా పండగ చేసుకుందాం అనుకున్నారు. కానీ వాళ్ళకి తెలియదు ఈ నైనా ఉండగా అది జరగదు నివ్వదు. అన్ అన్వి ద్రోణ విడిపోవాలి, నేను ద్రోణకి దగ్గరవ్వాలి అని కన్నింగా నవ్వి అక్కడి నుండి ఎవరు చూడకుండా వెళ్ళిపోతుంది. అది చూసిన దర్శికి కోపం పీక్స్కి వెళ్ళిపోతుంది. ఛీ, అసలు ఇది ఆడదేనా, ఇంత దారుణంగా అలా ఎలా చేస్తుంది అంటే వదిన ఆ రోజు తనంతట తాను స్లిప్ అయి పడలేదు, ఈ రాక్షసి ఆయిల్ వేయడం వల్ల వదిన స్లిప్ అయి పడిపోయింది. వెంటనే అది అన్నయ్యకి చూపించాలి, లేకపోతే చాలా అనార్థాలు జరుగుతాయి అనిపిస్తుంది అనుకుని అది కాఫీ చేసుకుని ద్రోణ రూమ్కి వెళ్తాడు. సోఫాలో కూర్చొని అన్వి గురించి ఆలోచిస్తున్న ద్రోణ దర్శి కంగారుగా రావటం చూసి ఏంటి ఏమైందని అడగకుండా టీపై మీద ఉన్న వాటర్ బాటిల్ని ఇస్తాడు. దర్శి బాటిల్ వాటర్ మొత్తం తాగేసి సోఫాలో కూర్చుని అన్నయ్య నీకు ఒక విషయం చెప్పాలి, కాదు చూపించాలి అని ఫోన్లో వీడియో చూపించాడు. వీడియో చూపించాక ద్రోణ ఫేస్ చూశాడు దర్శి. అంతే భయంతో వణికిపోయాడు. ఎందుకంటే ద్రోణ ఇప్పుడు మూడో కన్ను తెరిచే శివుడిలా కనిపిస్తున్నాడు. ఫేస్లో సహా కళ్ళు కూడా రెడ్ అయి చేతి పిడికిలి గట్టిగా బిగించుతూ కనిపిస్తాడు. మెడ దగ్గర చేతిపైన నరాలు తేలుతూ కనిపిస్తాయి. తన్ని టచ్ చేయాలంటే దర్శికి భయంగా ఉంది. ద్రోణ కోపంగా I will kill you అంటూ లేచి వెళ్ళబోతుంటే ఆ మాట విన్న దర్శి ద్రోణ నిజంగానే అన్నంత పని చేస్తాడని భయపడి ధైర్యం చేసి, అన్నయ్య ఇప్పుడు నువ్వు ఆ రాక్షసి దగ్గరికి వెళ్తే నష్టపోతావు, పోయేది నువ్వే, ప్లీజ్ అర్థం చేసుకో. ద్రోణ కోపంగా దర్శిని విదిలించుకుని, దర్శి నన్ను ఆపాలని చూడకు, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ మళ్ళీ వెళ్ళబోతుంటే దర్శి తనకి ఎలా ఆపాలో తెలియట్లేదు. అన్నయ్య ప్లీజ్ నా మాట విను, కనీసం వదిన తన కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి అయినా ఆలోచించు అనేసరికి ద్రోణ ముందుకు వెళ్ళబోయి ఆగిపోతాడు. దర్శి వైపు చూస్తూ, ఆలోచించాను ఆలోచించే ఈ స్టెప్ తీసుకున్నా, నీకు తెలీదారా బేబీ చనిపోవడానికి కారణం నేను అని మమ్ అనేసరికి లోకమే శూన్యం అనిపించింది. ఆ బాధను దూరం చేస్తూ తరుణి నా బేబీ బతికి ఉంది అని చెప్పేసరికి నేను ఎంతగా హ్యాపీగా ఫీల్ అయ్యానో నా ఫేస్లో కనబడలేదా? నాకు తెలిసి ఇప్పుడు నా హనీ నాకు దూరంగా ఉండటానికి కారణం కూడా అదే అయ్యుంటుంది. అయ్యుంటుంది కాదు, కన్ఫామ్గా అదే. అంత ఏదో పకడ్బందీగా జరిగింది. అదేంటో తెలుసుకోవాలి. ఇదంతా ఆ నైనా ఒక్కటి చేసుండదు. దాని వెనుక చరణ్ హ్యాండ్ కూడా పక్కా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు ఈ కంట్రీ దాటారో, ఏ స్టేట్కి వెళ్ళారో మొత్తం నాకు క్లారిటీగా కావాలి అంటూ దర్శి కాలర్ పట్టుకొని మరీ అడుగుతాడు. అది నేను చూసుకుంటాను అన్నయ్య, నువ్వు ఆవేశపడకు. ఆవేశం కాదురా, ఆవేదన. ఇదంతా చేసి ఏం తెలియనట్లు వేరే దేశం చెక్కేసిన ఆ ఇద్దరిని ఎలా ఈడ్చుకొస్తానో చూడు అంటూ చిటికేసి వాళ్ళ ఇద్దరి మీద ఉన్న కోపంతో రూమ్ మొత్తం చిందరవందర చేస్తాడు. అది చూసి దర్శి భయపడిన ధైర్యం చేసి ద్రోణాన్ని ఎలాగోలా చేస్తాడు. అన్వి చిన్నగా కదిలేసరికి తేరుకొని తన వైపు చూస్తాడు. తన ఫేస్ చూసేసరికి మనసు ప్రశాంతంగా అనిపించి చిన్నగా నవ్వి వచ్చి చేరుతుంది. చిన్నగా నవ్వు వచ్చి చేరుతుంది అతని పెదాలపై. ఇంతలో ఫోన్ వైబ్రేట్ అయ్యేసరికి ఇంకో చేత్తో ఫోన్ని చేతిలోకి తీసుకొని చూస్తాడు. దర్శి పేరు కనపడగానే అన్వికి డిస్టర్బ్ కాకుండా కాల్ కట్ చేసి దర్శికి మెసేజ్ చేసి అన్విని వదిలి అక్కడి నుండి దర్శి రూమ్కి వెళ్తాడు.